భారత ప్రభుత్వం కొత్తగా Intra Circle Roaming సేవల్ని అందుబాటులో తీసుకొచ్చింది. ఇప్పటివరకు మనం చూస్తే చాలా మారుమూల ప్రాంతాల్లో కానివ్వండి, వేరు వేరు చోట్ల ఇదివరకు మనకి నెట్వర్క్ సరిగ్గా ఉండేది కాదు. మొబైల్ నెట్వర్క్ అంటే ఆల్మోస్ట్ అక్కడ అసలు నెట్వర్కే ఉండదు. దాని ద్వారా కాల్స్ అనేటివి లేవు. ఇప్పుడు కాల్స్ లేని చోట ఇంటర్నెట్ వచ్చే అవకాశమే లేదు. అయితే కాలం గడిచే కొద్దీ జియో వచ్చిన తర్వాత జియోతో పాటు ఎయిర్టెల్ కానీ బిఎస్ఎన్ఎల్ కానీ ఇవన్నీ కూడా కొత్తగా టవర్లు నిర్మించడం స్టార్ట్ చేసి చాలా ప్లేసెస్లో మనకి మొబైల్ సేవల్ని అందుబాటులోకి తీసుకొచ్చాయి. అయినప్పటికీ చాలా మారుమూల గ్రామాల్లో ఇప్పటికీ మొబైల్ నెట్వర్క్ అనేది సరిగ్గా లేదు. అంటే కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే సిగ్నల్స్ తక్కువగా ఉన్నాయి, లేదా ఏదో ఒక నెట్వర్క్ మాత్రమే పనిచేస్తుంది. అంటే జియో ఉన్న చోట ఎయిర్టెల్ సరిగ్గా పనిచేయట్లేదు, ఎయిర్టెల్ ఉన్న చోట జియో పనిచేయట్లేదు, ఇవి రెండు ఉన్న చోట బిఎస్ఎన్ఎల్ సరిగ్గా పనిచేయట్లేదు. సో దాని ద్వారా ఏంటంటే మన కాల్స్ సరిగ్గా కలవకపోవడం కానీ, ఒకవేళ కాల్ కలిసినా కూడా దాంట్లో స్పష్టత లేకపోవడం వాయిస్లో, లేదా మధ్యలో కట్ అవ్వడం, దాంతోపాటు ఇంటర్నెట్ సేవల్లో కూడా మనకు అంతరాయం ఏర్పడుతుంది. అంటే స్పీడ్ లేకపోవడం, లేదా మొత్తానికి ఇంటర్నెట్ రాకపోవడం, ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి స్టిల్ ఇప్పటికీ. సో ఈ సమస్యలను అధిగమించడానికి భారత ప్రభుత్వం ఈ Intra Circle Roaming సేవల్ని అందుబాటులో తీసుకొచ్చింది. అంటే ఏంటో చూద్దాం. Telecom act 2023 2023 ద్వారా డిజిటల్ భారత్ నిధి కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇంతకుముందు దీన్ని యూనివర్సల్ సర్వీస్ ఆబ్లిగేషన్ ఫండ్గా పిలిచేవాళ్ళు. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మారుమూల ప్రాంతాల్లో ఉన్న గ్రామాల్లో కూడా టెలికాం సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ డిజిటల్ భారత్ నిధి ప్రోగ్రామ్ని తీసుకొచ్చారు. దీని ద్వారా ఏం చేస్తారంటే భారత ప్రభుత్వం తన సొంత ఖర్చుతోటి మొబైల్ టవర్లను ఏర్పాటు చేస్తుంది. అలా ఇప్పటివరకు 27,000 టవర్లు నిర్మించింది. ఓకే, ఎందుకు నిర్మించాల్సి వచ్చిందంటే ఇప్పుడు ప్రైవేట్ నెట్వర్క్స్ ఏం చేస్తాయంటే వాళ్ళకి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ లేని చోట్ల మొబైల్ టవర్స్ ఏర్పాటు చేయవు. ఎందుకంటే వాళ్ళకి అది లాభదాయకం కాదు. కానీ ఇక్కడ భారత ప్రభుత్వం పనేంటి, ప్రతి ఒక్కరికి లాస్ట్ పర్సన్కి కూడా అన్ని సేవలు అందించేటట్టు చూడడం. సో దానికోసం భారత ప్రభుత్వమే తన సొంత ఖర్చులతోటి మొబైల్ టవర్స్ ఏర్పాటు చేయడం స్టార్ట్ చేసింది ఈ ప్రోగ్రాం కింద. అలా 27,000 టవర్లు ఏర్పాటు చేసింది. అయితే ఈ టవర్ల ద్వారా ఏం చేస్తుందంటే ఈ మొబైల్ నెట్వర్క్స్ ఎవరైతే ఉన్నారో, సపోజ్ జియో కానీ ఎయిర్టెల్ కానీ బిఎస్ఎన్ఎల్ కానీ ఎవరో ఒకరు మాత్రమే అక్కడ వాళ్ళ సేవల్ని అందుబాటులో తీసుకొచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు కొత్తగా ఏంటంటే ఆ మొబైల్ టవర్ ద్వారానే 3 అంటే జియో కానివ్వండి, ఎయిర్టెల్ కానివ్వండి, బిఎస్ఎన్ఎల్ మూడు కూడా వాళ్ళ సేవల్ని అందించవచ్చు. సో దాని ద్వారా 35,400 గ్రామాలకి ఈ సేవలు అందుబాటులోకి వచ్చాయి, Intra Circle Roaming సేవలు. సో దీని ద్వారా ఏమవుతుంది అంటే అక్కడ ఏ నెట్వర్క్ అంటే మీ దగ్గర ఏ సిమ్ ఉన్నా కూడా, జియో ఉన్నా, ఎయిర్టెల్ ఉన్నా, బిఎస్ఎన్ఎల్ ఉన్నా మీకు ఆటోమేటిక్గా 4G services అనేటివి అందుబాటులోకి వస్తాయి. దీని ద్వారా ప్రజలకు మేలు జరుగుతుంది.